Hi friends, good morning. ఇతను వెంకీ మనబోటి, మీలో కొంతమంది తెలిసే ఉండొచ్చు. మన పీలేరు సంతకైతే వచ్చినాడు.
గూడూరు గూడూరు sheep market లో, ఆ గూడూరు sheep market లో వచ్చేసి మన ఛానల్ పేరు వెంకీ మనబోటి. గూడూరు sheep market లో వచ్చేసి మన వీడియోస్ అనేవి వస్తుంటాయి. ఇక్కడ తిరుపతి సంత, pileru సంత కూడా వచ్చాయి. ఇక్కడ కూడా market వీడియోస్ వస్తాయి. మన అన్న కూడా ఛానల్లో ఏం పేరన్నా?
L K S channel, L K S.
L K L K S channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు. ఓకే అన్న.
ఓకే, మనము ఇప్పుడు మన సంతలోకి పోదాము, మన వీడియో చూద్దాము. మన సంత ఏ విధంగా ఉండదో చూపిద్దాం అనమాట.
ఏం చెప్పున్నారన్నా? పంతొమ్మిదే పంతొమ్మిదే ముప్పై రెండు ముప్పై రెండు వేలు పదహారు వేలు జత. అదే ఒక్కొక్కటి పదహారు వేలు.
ఫ్రెండ్స్ చూస్తాను, రెండు గొర్రెలు ఎంత చెప్పారన్నా?
ముప్పై రెండు వేలు ముప్పై రెండు వేలు
ముప్పై రెండు వేలు రెండు గొర్రెలు. ఒక్కొక్కటి ఎంత పడుతుంది?
పదహారు వేలు పదహారు వేలు చెప్పే రేట్ ఎప్పుడు ఫైనల్ ఉండదు, వస్తే బార్గింగ్ ఉండదు.
పదహారు వేలు.
వాళ్ళు చెప్పే రేట్ ఎప్పుడు కూడా ఫైనల్ ఉండదు.
ఎన్నో అవుతానా ఇవి? తొలిసూరియా? ఒకసారి ఈయనయా? తొలిసూరు
ఎన్ని పళ్ళ మీద ఉందా? ఇది వచ్చేసి మనకి నాలుగు పళ్ళ మీద ఉంది.
నాలుగు బళ్ళు, రెండు బళ్ళు.
అది వచ్చేసి రెండు పళ్ళ మీద ఉంది.
ఎంత ఎంత చెప్తాను రా రేటు?
అది ఫస్ట్ ఈత. ముప్పై రెండు వేలు చెప్తున్నారు.
ముప్పై రెండు వేలు చెప్తాను.
అంటే పదహారు వేలు గొర్రె చెప్తున్నారు.
పదహారు వేలు.
వాళ్ళు చెప్పే రేటు కాదు, వచ్చిన తర్వాత బార్గింగ్ ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నాం మనము పీలేరు సంతలో అయితే ఉన్నాము. మొత్తం ఈరోజు అయితే మామూలుగా అంటే ఎక్కువ వచ్చినారు జనాలు.
బాగా తీయమ్మా వీడియో బాగా తీయ.
పొటేళ్ళు గొర్రెలు ఎన్ని ఉన్నాయో అంతకు మించిన జనాలు ఉండరు, చూస్తూ ఉండరు. ఏమరా బామర్ది, ఏం తోలుకొచ్చావురా?
వీళ్ళు సంతకు వచ్చిలే.
సిగ్గుపడుతున్నావు కదరా. కరెక్ట్గా ఆరున్నర ఏడు మధ్యలో అవుతుంది. వెహికల్స్ అయితే వస్తూనే ఉన్నాయి చూడండి, పొటేళ్ళు వస్తూ ఉన్నాయి. స్టార్ట్ ఇప్పటి నుంచి పదకొండు పన్నెండు వరకు అయితే ఉంటుంది. ఎంత పడ్డారు ఇవి? పొటేళ్ళనా?
ఒకటేళ్ళే.
ఎంత పడ్డాయి జత?
రెండు ఓట్లు ఉన్నాయి చూడు కింద, రెండు ఓట్లు ఉన్నాయి హోటేళ్ళకు.
సరేలే, ఎంత పడ్డాయి జత? ఒక్కోటి ఎంత
ఎట్టా ఇది రేట్ తెలియదు నాకు, తెలియదు నాకు తెలియదు.
తెలీదా? ఏమరా వ్యాపారం చేస్తున్నారు, తెలీదు అంటాడు.